గతంలో మిమ్మల్ని కాళోజీ టీవీ వేదికగా చాలా ఇంటర్వ్యూ చేసిన. ఇప్పుడు ఇది యా యా తాండూరులో తాండూరులో యా pakka telangana అనేది ప్రజల ఛానల్.
నీ మీద నా మీద కేసులున్నాయి, మర్చిపోయినావేమో తాండూరులో. ఎస్,
సో మరో పోరాటం కోసం ఈ ఛానల్ ఓపెన్ చేసుకున్నా.
ఓహో, ఓకే ఓకే. సో నాకు ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నావు.
యా యా ఈ pakka telangana ఏ అంశం పైన ఒక బలమైన పోరాటం చేస్తే బాగుంటుందని congress పార్టీ కాసేపు పక్కకు పెట్టండి, ఈ కార్పొరేషన్ చైర్మన్ కాసేపు పక్కకు పెట్టండి, ఇది ప్రజల ఛానల్ కాబట్టి.
ఓకే ఓకే. నిజమైనటువంటి సమస్యల మీద పోరాటం చేయి, నీ పార్టీకి అతీతంగా నిజంగా జర్నలిజాన్ని బతికించాలి అని అంటే నిజమైనటువంటి పోరాటం చెయ్యాలి. గతంలో కాళోజీ టీవీ ఏ విధంగా అయితే అన్ని నిజాల్ని వాస్తవాలని కేసులకు కూడా భయపడకుండా వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచిందో, మరి నువ్వు అందులో జర్నలిస్ట్గా పనిచేసి, అంటే నేను ఇప్పుడే చెప్పిన కదా, నీ మీద నా మీద తాండూరులో రోహిత్ రెడ్డి కేసు పెట్టాడు, అయినా భయపడకుండా ముందుకు వచ్చినాం కదా.
యా అవును.
అదే విధంగా జర్నలిజం, నిజమైన జర్నలిజాన్ని బతికించాలి అంటే నమ్మకం ప్రజలకు ఉండాలి అంటే ఫలానా ఛానల్ ద్వారా నిజాలనే మాట్లాడతారు. అది ప్రభుత్వమైనా సరే ప్రజలైనా సరే వ్యవస్థ మీద రాజ్యాంగం మీద నమ్మకం కుదిరేటట్లు పనిచేయండి. మీకు శుభాకాంక్షలు.
ఇప్పుడు సరే అదే పాయింట్కి వస్తున్నా.
దానికి
తాండూరులో నిజాలు మాట్లాడితే మీ పైన మా పైన కేసు పెట్టిండు, లీగల్ నోటీస్ పంపించిండు. రేపొద్దుల ఇదే pakka telangana వేదికగా Kaloji T V Ramu, so still ఇప్పుడు pakka telangana రాము వాస్తవాలు మాట్లాడితే
నేను ఇందాకనే చెప్పిన, ఎస్, నేను ఎవరైనా వాస్తవాలు కాదు. ఇప్పుడు నేను నువ్వు సామాన్య మహిళగానే మాట్లాడమన్నావు, congress తప్పు చేసినా నిలది,
మళ్ళీ గవే కేసులు గవే లీగల్ నోటీసులు ఏమైనా ఉంటాయా congress పార్టీ నుంచి?
అదే ఉన్నా కూడా దీన్ని ధైర్యంగా ఎదుర్కొనే సత్తా ఉంది కదా.
కానీ అలాంటివి ఉండేయన్న మాట మాత్రం చెప్పరు.
నేను నేను అలా అనలేదు. మరి నోటీసులు వేరే, నువ్వు పనిచేసే విధానం వేరే. నువ్వు పనిచేయి, భయపడకుండా పనిచేయి. నోటీసులు వచ్చినా కూడా kalva sujatha అడిగే, kalva sujathaని వచ్చి నువ్వు అడిగే హక్కు నీకున్నది.
ఓకే.